అందరు ఎలా ఉన్నారు? చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది కదా. ఇది మేము అప్పుడు చక్కెర సేన అంటామండి. చాలా బాగుంటుంది. అప్పుడు చిన్నప్పుడు పుస్తకాలకు, పాత ఇనుము సామాన్లకు అమ్మేవాళ్ళు. ఏదైనా ఒక చిన్న పుస్తకం ఇచ్చామంటే మేము తినేంత ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అస్సలు ఈ జనంలో అస్సలు తినట్లేదండి. ఇది కొత్త మోడల్లా కాదు, పాత వంట అయితే, కానీ అప్పుడు టేస్ట్లే బాగుంటాయి. ఓల్డ్ is gold అంటారు కదా. సూపర్గా ఉంది చూడండి ఫ్రెండ్స్, చక్కెర సూపర్గా ఉంది. అయితే పాకం పోస్తానే గీట్లు పెట్టేసుకుంటే ఇంకా చక్కగా వచ్చి ఉండేదేమో. హడావిడిగా నేను పాకం పోసేస్తాను కానీ గీట్లు పెట్టడం మర్చిపోయా. మీరైతే తప్పకుండా పాకం పోయగానే గీట్లు పెట్టుకొని మరి ఎలా తయారు చేసే విధానం చూద్దాం.
బాగున్నారా? ఇంకా సంక్రాంతి వాతావరణం దగ్గర పడింది కదా ఫ్రెండ్స్, పిండి వంటల టైం. ఇలాంటి సింపుల్ రెసిపీ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటది. అలాగే ఇది కొత్తగా ఉంటది, చాలా టేస్టీగా ఉంటదండి. ఈ ఐటెం పేరు చక్కెరకేళి, చాలా బాగుంటది. మా అమ్మలు అమ్మమ్మలు చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్లో అస్సలు మర్చిపోయారు దీని గురించి. మళ్ళీ ఈరోజు చేస్తున్నా. మీలో ఎవరికైనా పిండి వంటలతో పాటు ఇది కూడా బాగుంటది అనుకుంటే తప్పకుండా చేసుకోండి. ఫస్ట్ పుట్నాలు డ్రై రోస్ట్ అండి, ఎక్కువ రోస్ట్ అవసరం లేదు. కొంచెం పుట్నాలు మెత్తగా ఉంటాయి కదా, కొంచెం రోస్ట్గా చేసుకొని తీసేసుకోవడమే. ఇలా రోస్ట్ ఎందుకంటే పుట్నాలు కొంచెం ఈ కాలం చల్లగా ఉంటాయి, మెత్త మెత్తగా ఉంటాయి. అలాంటి పలపల అనడం కోసం ఇప్పుడు కరెక్ట్గా ఉన్నాయి. దీనికోసం మాత్రం రోస్ట్ చేశాను. ఇప్పుడు చక్కెర ఒక కప్పు తీసుకున్నా. ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకోండి. ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకొని కొంచెం పాకం తేల్చుకుందాం. ఇవి కొబ్బరి పలుకులండి. ఇలా పల్చగా లే రేకలు కోసుకోవాలి. ఒకవేళ ఎవరైనా పలచగా వద్దనుకుంటే చల్లగా తుడుము పట్టేసి బాగా కలుపుతూ ఉంటే ఇలా తీగ పాకం వస్తుంది. ఫస్ట్ తీగ పాకం వచ్చినప్పుడు ఇలా నురుగ్గా వస్తుంది. ఇప్పుడు పాకం రాలేదు, కొంచెం తిక్కుగా రావాలి పాకం అనేది. అప్పుడే చాలా బాగుంటుంది చక్కెర చేలకు. అప్పుడు మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళండి. అప్పుడు పుస్తకాలకు, పాత సామాన్లకు బయట అమ్మడానికి వచ్చేది. మేమైతే చిన్న పిల్లలు కదా, చిన్న చిన్న పిల్లలం బాగా ఇష్టంగా తీసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు అరుదుగా అసలు కనిపించడమే లేదండి. ఈ జనరేషన్కి అస్సలు పరిచయం లేని వంటకం అనుకుంటా. అందుకే మీ అందరి కోసం ఒకసారి చేస్తున్నా, చాలా బాగుంటది. పైగా సింపుల్. మన ఇంట్లో ఎప్పుడైనా పూజ చేసినప్పుడు చిన్న కొబ్బరి తీసుకొని ఒక గిన్నె కొబ్బరి అయినా చేసుకుంటే ఫ్యామిలీ మొత్తం తినచ్చు. అలాగే చిన్న లేయర్గా కట్ చేసుకొని వాటర్ వేసుకొని పది నిమిషాలు బాగా కడుక్కుంటే సరిపోతుంది, అంతే సింపుల్. ఒకవేళ నిలువ పెట్టుకోవాలి వారం పదిహేను రోజులు అనుకుంటే ఎండు ఎండు కొబ్బరి తీసుకోండి, తుడుము పట్టిన ఎండు కొబ్బరి తీసుకోండి. నెల రోజులు పెట్టినా ఏమాత్రం పాడైపోదు. ఇది నేను ఇప్పటికి మాత్రం రెండు మూడు రోజులు అయిపోతుందని చెప్పి పచ్చి కొబ్బరి తీసుకున్నా. ఒక రెండు మూడు రోజులకైతే పచ్చి కొబ్బరి తీసుకోండి. ఇంకా వారం పదిహేను రోజులు ఉండాలి నిలువ అనుకుంటే ఎండు కొబ్బరి తీసుకోండి, పర్ఫెక్ట్ గా వస్తుంది. ఎన్ని రోజులున్నా పాడైపోదు. చూడండి ఒకసారి మీ పాకం ఇలా వస్తుంది. మనం మధ్య మధ్యలో వాటర్లు కొంచెం మధ్య మధ్యలో పాకం వచ్చిందా లేదా అన్నట్టు చెక్ చేసుకోవాలి. పాకం అస్సలు రాలేదండి, అప్పుడు తెలిసిపోద్ది. వాటర్లో వేయగానే పాకం వచ్చిన విధానం అప్పుడే తెలిసిపోద్ది. రాలేదు. పాకం అనేది ఇలా వస్తుందండి. మంచిగా ఉడకనివ్వాలి. పాకం తిక్కుగా రావాలి, అప్పుడే మంచి కంటెంట్లో వస్తుంది. ఇలా పాకం వచ్చినప్పుడు చిక్కబడుతూ దగ్గర పడుతూ ఉంది కదా పాకం. ఇప్పుడు ఒక్కసారి వాటర్లో వేసుకొని చూస్తున్నాం. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. అలా వేస్తే గుంటగా ఇది నేపాకం అండి. ఇది గారెలకు అంటే అరిసెలకు అట్లా వచ్చిన పాకం వచ్చింది. దానికన్నా కొంచెం తిక్కుగా ఇట్లా చేతిలోకి వచ్చేయాలి. ఒక జస్ట్ పది నిమిషాలు అవుతే సరిపోతుంది అనిపిస్తుంది. మ్యాక్సిమం ఈ ఈ పాకం వచ్చింది అనిపిస్తుంది. ఒకసారి వేసి చూద్దాం. వాటర్లో ఇలా గుంపుగా వేస్తే వచ్చిందండి. వాటర్లో వేయగానే ఇదిగో ఇలా లడ్డు పాకం లాగా చేతిలోకి వచ్చేయాలి. ఇట్లా ఈ పాకం వస్తే సరిపోతుంది. ఇట్లా లడ్డు చుట్టుకున్నట్టు బాగా గమనించండి, ఈ పాకం రావాలి. పుట్నాలు వేసి మంచిగా కలుపుకోండి. పుట్నాలు కూడా వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి కలిపేసుకుని ఒక ప్లేట్ నెయ్యి రాసుకోవాలి. ఇలా నెయ్యి రాసుకోవాలి ప్లేట్, అప్పుడు మంచిగా ఊడుస్తుంది. మీ దగ్గర కేక్ బ్యాటర్ ఉంటే వేసుకోండి. నాకైతే ప్లేట్కి వేసేస్తున్నా. ఇట్లా వేసేసి ఇట్లా పలుచగా ఒత్తేసుకోవాలి.